హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. అందరినీ ఎటు వాళ్ళని అటు పంపించాక, పిల్లల స్కూల్కి, మావారు డ్యూటీకి వెళ్ళిపోయాక ఇంటి హాలత్ చూస్తే డైలీ చేసే పని అయినా ఒక్కొక్కసారి మరీ ఎక్కువగా ఉంటుంది అనమాట. మనం ఎంత ప్లానింగ్ చేసి చేసుకున్నా కూడా రూమ్స్లో ఎక్కడ పడితే అక్కడ బట్టలు పడిపోవడం, కిచెన్ అంతా గందాగా ఉండడం. అంటే మనం మార్నింగ్ అలాగే బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఎంత కాదనుకున్నా కూడా అవి ఇవి తీసేస్తాం హడావిడిలో. వాళ్ళని పంపించే టైమింగ్స్ అన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి పాపకొకటి, బాబుకొకటి, ఆయనకొకటి ఉంటుంది కాబట్టి అసలు ఇంకా పిచ్చెక్కిపోతుంది అనమాట. డైలీ చేసే వర్కే కానీ ఒక్కోసారి బాగా చిరాకు వచ్చేసి దబ్బా ఇవాళ ఇంత పని ఉంది, అసలు ఎటు నుంచి స్టార్ట్ చేయాలనేది కూడా అర్థం కాదనమాట. ఏ రూమ్ నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, ఏ పని తర్వాత ఏది చేయాలి అనేది కూడా తెలీదు. అసలు ఒక్కసారి బాబుని బస్ ఎక్కిచ్చేసి పైకి వచ్చాక రూమ్స్ అన్నీ చూస్తే ఈ రకంగా ఉన్నది, ఒక్కటి కూడా సెట్ అవ్వలేదు. ఇవే నాకు సరిపోవు అనుకుంటే నాకు ఎక్స్ట్రా పనులు నాకు తెలుసు కదా. ఒక్కోసారి మీరు అంటారు కదా ఇన్ని పనులు ఎలా మేనేజ్ చేసుకుంటావు అనేసి. ఒక్కోసారి బాగానే చేసేసుకుంటాను, ఎక్కువ టైం ఒకదానితోటి ఇలా ప్లాన్ చేసుకొని చేసేసుకుంటాను అనమాట. ఒక్కోసారి ఇలా పిచ్చెక్కిపోతుంది. ఇవాళ ఎన్ని పనులు ఉన్నాయంటే నెక్స్ట్ డే మా వారు ఊరు వెళ్ళాలి. ఇంటి హాలత్ అయితే మీకు ఆల్రెడీ చూపించాను వీడియో స్టార్టింగ్లోనే. అలాగే ఊరు వెళ్తారు కాబట్టి ఇంటికి కావాల్సిన మెటీరియల్ అంతా నేను పంపించాలన్నమాట. ఇంటికి ఏమేమి సామాన్ కావాలో అత్తయ్య వాళ్ళని అడిగేసి వాళ్ళకి కావాల్సినవి పంపించాలి. దానితో పాటు ఆయన కొన్ని రోజులు ఉండరు కాబట్టి ఇక్కడ దగ్గరలో ఏవి అవైలబుల్గా ఉండవు, ఏదన్నా ఉంటే మనిషిని తీసుకొని వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. అందుకని అన్ని రోజులు మాకు ఇబ్బంది లేకుండా మాకు కావాల్సిన గ్రోసరీస్, వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకోవాలి. ఇవన్నీ కాకుండా నెక్స్ట్ డే ఒక కేక్ చేసి ఇవ్వాలి. అది క్రికెట్ థీమ్లో. వెయిట్ ఏం పెద్ద ఎక్కువ కాదు, సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బిలోనే చేసి ఇవ్వాలన్నమాట. కాకపోతే ఆ బడ్జెట్లో కూడా చేసి ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ఎడిబుల్ ప్రింట్ అయితే అవసరం లేదు కాబట్టి నేనేమనుకున్నానంటే పింట్రెస్ట్లోకి వెళ్ళేసి క్రికెట్కి సంబంధించిన థీమ్కి టాపర్స్ వెతికేసి అది ప్రింట్అవుట్ తీద్దాం అనుకున్నాను. ప్రింట్అవుట్ ఈరోజు ఈయన ఉన్నప్పుడే చేయించాలి, మళ్ళీ నెక్స్ట్ డే ఈయన ఉండరు కాబట్టి నాకు నెక్స్ట్ డే వెళ్ళి తీసుకున్న ఛాన్స్ అయితే లేదు కదా అనేసి ఆ రోజే సెట్ చేసుకుందాంలే, పింట్రెస్ట్ యాప్ ఉంది కదా అనేసి అది యాప్ ఓపెన్ చేస్తే దాంట్లో ఒకటే ఒకటి కనిపిస్తుంది క్రికెట్ థీమ్ది. వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం ఇవి సెట్ సెట్ అవ్వట్లేదు అనమాట. నాకేం చేయాలో అర్థం కాలేదు. కొన్ని గూగుల్లో చెక్ చేశాను, కొన్ని ప్రింట్రెస్ట్లోనే తీసుకొని డౌన్లోడ్ పెట్టుకొని వాటన్నిటిని ఎడిట్ చేసుకున్నాను. మళ్ళీ ఇలా చిన్న కేక్ అయినా వర్క్ చాలా ఎక్కువ అనిపించింది అనమాట. అదేంటంటే మైండ్ వర్క్, ఇది ఈ పిక్చర్ ఇక్కడ నుంచి, ఈ పిక్చర్ ఇక్కడ నుంచి కలెక్ట్ చేయాల్సి వచ్చింది. ఇవన్నీ ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటే నా బ్రెయిన్ అయితే మామూలుగా లేదు, హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సరే ఇవన్నీ కాదు, కాసేపు నా కోసం నేను టైం స్పెండ్ చేసుకుందామని కూర్చొని నాకు నచ్చిన కాఫీ పెట్టుకొని మొబైల్లో ఒక మంచి వీడియో చూసుకుంటూ నేనైతే నెయిల్ పాలిష్ వేసుకొని కాసేపు ఒక టెన్ మినిట్స్ నా కోసం నేను టైం తీసుకొని కూర్చుంటే కొంచెం ప్రశాంతంగా అనిపించింది. తర్వాత ఒక పని తర్వాత ఒక పని స్టార్ట్ చేద్దామనేసి ఇంక బట్టలు మషిన్లో వేసేసి అమ్మతో అక్కతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంక మనం ఇక్కడి నుంచి పంపించే కాకుండా మనకు అక్కడి నుంచి రావాల్సిన బోల్డ్ అనే ఉంటాయి కదా.
నాకు వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారనమాట, ఏమేం కావాలి నీకు, ఇక్కడి నుంచి ఏమేం పంపించాలి అనేసి. నార్మల్గా అయితే నేను అస్సలు ఖాళీగా కూర్చోను, అసలు అలవాటు కూడా పోయిందనమాట. కూర్చొని ఏదైనా టైం స్పెండ్ చేసే అన్నంత ఇది లేదు. ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా నెక్స్ట్ పని ఏదైనా చేస్తూ ఫోన్ మాట్లాడుతుంటాను. ఒక టూ ఇయర్స్ నుంచి మా వాళ్ళు ఫోన్లు చేయడం కూడా మానేశారనమాట. నువ్వు ఖాళీగా ఉంటే నేనే చేస్తానులే అనేసి. ఏదైనా వర్క్ ఉండి ఫోన్ చేసినా కూడా వర్క్లో ఉన్నావా లేకపోతే ఫ్రీగా ఉన్నావా అని అడుగుతారు నేను. పర్లేదు చెప్పండి అంటే అప్పుడు మాట్లాడతారనమాట. అలా అయిపోయింది. ఇంకా ఇంకా నాకు కూడా అలవాటు పోయింది. నా కోసం నేను టైం తీసుకొని కూర్చొని, లేకపోతే ఒక పది నిమిషాలు టీవీ చూద్దాం, ఒక వన్ అవర్ టీవీ చూద్దాం, ఇలా ఏమీ లేదు. ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాను. నాకున్న పనులకే సరిపోవనుకుంటే నిన్న వర్షం పడితే చక్కగా ఆ వర్షంలో ఆడొచ్చారన్నమాట. షూస్ అన్నీ పిచ్చ స్మెల్ వచ్చేస్తున్నాయి. ఇంక వాటిని కూడా కొంచెంసేపు ఎండలో పెట్టి ఆ తర్వాత వాష్ చేద్దాంలే అనేసి వాటిని ఎండలో పెట్టేశాను. ఈరోజు బయటకు వెళ్ళి చేసే పనులు అయితే చాలా ఉన్నాయి కాబట్టి మామూలుగా ఐబ్రో అయితే షేప్ చేసుకుందాం అనుకున్నాను. ఎక్స్ట్రాస్ చాలా వచ్చినాయి. నేను టూ మంత్స్కి ఒకసారి ఐబ్రో చేయిస్తాను. కొంచెం పెయిన్ ఎక్కువగా ఉంటుంది, నా హెయిర్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నార్మల్గా టెన్ డేస్కి ఒకసారి నేను ఈ ఫేషియల్ రేజెస్తో upper lip, forehead, eyebrow అయితే సెట్ చేసుకుంటాను. టూ మంత్స్కి ఒకసారి అయితే వెళ్ళి పార్లర్కి వెళ్ళి మంచిగా షేప్ చేయించుకుంటాను అనమాట. స్టార్టింగ్లో భయం వేసింది కానీ రాను రాను అలవాటు అయిపోయి నీట్గానే క్లీన్ చేసుకుంటాను నేను ఐబ్రోని.
ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకుంటాను ఏదన్నా ఫేస్ వాష్తో. తర్వాత కొంచెం థిక్ లేయర్ అయితే నేను అలోవెరా జెల్ అప్లై చేస్తాను ఫోర్ హెడ్ పైన, అప్పర్ లిప్ పైన. అలాగా అంటే టోటల్ ఫేస్ అయితే చేసుకొని టోటల్ ఫేస్ అయినా చేసుకోవచ్చు. నాకైతే ఎలాంటి ఇష్యూస్ రాలేదు. లాస్ట్ మార్చ్ నుంచి యూస్ చేస్తున్నాను, అంటే మార్చ్ వస్తే సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం నుంచి నేను ఇలాగే అప్పర్ లిప్, ఫోర్ హెడ్ అయితే నేను ఈ బ్లేడ్తో క్లీన్ చేసుకుంటున్నాను. ఇది కార్మాస్, ఇది నాకు ఇది ఫైన్ అనిపించింది. అంతకుముందు అయితే ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లేకుండా స్ట్రైట్గా వస్తుంది, దాన్ని ట్వింకిల్ బ్లేడ్స్ అంటారు చూడండి. అవి కొంచెం త్రీ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్కే ఏమో దొరికేస్తాయి. ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. త్రీ వచ్చేసరికి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అనుకుంటా అలా పడ్డది. తర్వాత క్లీన్ చేసేసుకున్నాక, అంటే మన ఫోర్ హెడ్ అది క్లీన్ చేసుకున్నాక మళ్ళీ నార్మల్ వాటర్తో, ఇంకా సోప్ అలా ఏం పెట్టకుండా నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని మళ్ళీ థిక్ లేయర్ సారీ నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నాక ఐస్ క్యూబ్ పెట్టి కొంచెం రఫ్ చేసుకుంటే స్కిన్ అది టైట్ అయ్యి ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఐస్ క్యూబ్తో రఫ్ రఫ్ చేసుకుంటే గుర్తున్నప్పుడు అయితే ఐస్ క్యూబ్ యూస్ చేస్తాను, లేకపోతే వాష్ చేసుకొని టవల్తో నీట్గా తుడుచుకొని మళ్ళీ ఒక thick layer aloe vera gel అయినా యూస్ చేస్తాను, లేకపోతే నేను రెగ్యులర్గా యూస్ చేసి ఏదైనా మాయిశ్చరైజర్ అయినా థిక్ లేయర్ యూస్ చేస్తాను. ఇంకా ఆ రోజు బయటకు అలా వెళ్లకుండా ఉంటానన్నమాట. మోస్ట్లీ అయితే ఇది నైట్ టైమ్సే చేస్తాను నేను. నైట్ పడుకునే ముందు వర్క్ అంతా అయిపోయాక ఫేస్ అది వాష్ చేసుకొని క్లీన్ చేసుకుని టెన్ డేస్కి ఒకసారి అలా చేస్తారనమాట. మామూలుగా అయితే మనం థ్రెడింగ్ చేస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఇబ్బంది ఉండదు, కానీ ఇదైతే త్వరగా వస్తుంది కదా, మనం ఇలాగ బ్లేడ్తో షేవ్ చేసేస్తే త్వరగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది కాబట్టి టెన్ డేస్కి ఒకసారి అయితే సరిపోతుంది. తర్వాత మనం దీన్ని వాటర్తో వాష్ చేసే కన్నా కూడా శానిటైజ్ చేస్తే, అంటే శానిటైజర్తో నీట్గా క్లీన్ చేస్తే బెటర్ అనమాట. శానిటైజర్తో క్లీన్ చేస్తే, ఈరోజు నా శానిటైజర్ కనిపించలేదు, బాబా ఎక్కడ వేసినట్లున్నాడు. ఇలా వెట్ వైప్స్ తన క్లీన్ చేసి కొంచెంసేపు ఎండలో పెట్టేశాక మళ్ళీ ఈ క్యాప్ అనేది పెట్టేసి స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఒకేసారి ఈ బాస్కెట్ తీసాను కదా, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి నేను యూజ్ చేసే లిప్స్టిక్ అనమాట. నేను లిప్స్టిక్ రెగ్యులర్గా వాడను, ఎప్పుడు ఒక్కసారి. కాకపోతే చాలామందికి లిప్స్టిక్ వేసుకోవాలని ఉంటుంది, కొంతమందికి ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేక, అంటే నాకు మా బ్రదర్స్కి లిప్స్టిక్ అలా ఎక్కువ ఇష్టం ఉండదు, ఎక్కువ ఓవర్గా వేసుకొని. కాకపోతే కొంతమంది కొంచెం ఫెయిర్గా ఉండడం వల్ల లిప్స్ కూడా వాళ్ళకి సరిగా కనిపించవు. అందరికీ పింక్గా ఉండవు కదా లిప్స్, లిప్స్ సరిగా కనిపించవు. ఏదైనా ఫోటో తీసుకొని చూడండి, మన లిప్స్ సరిగా లేవనుకోండి, అదే స్కిన్లో కలిసిపోయాయి అనుకోండి, ఆ ఫోటోకి అందం ఉండదు అనమాట. లిప్స్టిక్ వేసుకుంటేనే అందం ఉంటుంది. కానీ లిప్స్టిక్ వేసుకోవాలి, బయట జనాలకు కనిపించకూడదు లిప్స్టిక్ వేసుకున్నట్టుంటే, అదే వేసుకున్నట్టు బయట కనిపించకూడదు అనుకుంటే నేను యూస్ చేసేది చూపిస్తాను చూడండి. నేను వాడేది ఇది ఒక్కటే లిప్స్టిక్, ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటాను. ఇది లైట్గా ఇలాగా బ్రౌన్ షేడ్లో ఉంటుంది. దీని పేరు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది బ్రౌన్ షేడ్లో ఉంటుంది. ఇది మనం వేసుకున్న లిప్స్టిక్ వేసినట్టు ఉండదు అనమాట, న్యాచురల్గా కనిపిస్తుంది. నార్మల్గా మన లిప్స్ కానీ అలాగా ఈ కలర్లో ఉంటాయి లైట్గా. మామూలుగా మనం పింక్ అనుకుంటాం కానీ పింక్ వేస్తే లిప్స్టిక్ వేసినట్టు కనిపిస్తుంది. ఇది వేస్తే మనకు కనిపిస్తుంది. నేను మీకు అప్లై చేసి చూపిస్తాను చూడండి హ్యాండ్ మీద.
పని బోల్డ్ అంత ఉంటే నేను చేసే పంచాయతీ ఇది. లైట్గా నేను ఏం చేస్తానంటే ఇక ఇలా ఇలా ఫింగర్తో తీసుకుంటానా, లిప్స్ మీద జస్ట్ ఇంక ఇలా ఇలా చేసేస్తాను అనమాట. ఇది ఈ కలర్ అనమాట. ఇది న్యాచురల్గా కనిపిస్తుంది మనకి. లిప్స్టిక్ ఫోకస్ అవ్వమ్మ, లిప్స్టిక్ వేసినట్టు ఉండదు, న్యాచురల్గా కనిపిస్తుంది అనమాట. నేను ఇంకోటి చూపిస్తాను మనకి పింక్. ఇది చూడండి, ఇది ఒక ఇది ఇంకోటి, ఇది కూడా ఇన్సైటే, ఇది కూడా ఇన్సైటే అనమాట. మాకు క్యాంటీన్లు ఇవే వస్తాయి కానీ మన లిప్స్ ఈ కలర్లో ఉంటాయి అనేసి. కాకపోతే ఇంక ఇది వాడట్లేదు అనమాట. ఇది ఎప్పుడైతే వెతికి పట్టుకున్నాను ఇంక అప్పటి నుంచి ఒకవేళ అయిపోయినా ఏం అంత అవ్వపోదు, అయిపోయినా కూడా నేను ఇదే కొనుక్కుంటాను అనమాట. అందుకనేసి ఇది మనకు వేసినట్టు కనిపిస్తుంది, ఇది మనకి కనిపించదు, న్యాచురల్గా కనిపిస్తుంది. అంటే లిప్స్ మంచిగా కనిపిస్తాయి కానీ న్యాచురల్ కలర్ ఏమో అని అనిపిస్తుంది అనమాట చూస్తే. దీన్ని చెప్తాను చూడండి, ఇది ఇన్సైట్ది. ఒకవేళ వెతికితే నేను అదే నాకు కనిపిస్తే మీకు లింక్ ట్యాగ్ చేయడం కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. ఇన్సైట్ది ఇక్కడ చూడండి, A twenty one Belgium brown, A twenty eight Belgium brown అనమాట. ఇది ఈ లిప్స్టిక్ అనమాట నేను వాడేది, నేను వాడే ఏకైక లిప్స్టిక్ ఇది. ఫస్ట్ ఇది అనుకోని ఇది న్యాచురల్గా ఉంటుందని ఇది తెచ్చాను, కానీ ఇది వేస్తే వేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది పక్కన పెట్టేశాను, ఇది మాత్రం తెచ్చుకున్నాను. దీన్ని ఇలా
ఇలా కొంచెంసేపు మీకు అవి ఇవి చూపించాక నేను ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని మా వారు రాగానే ఫస్ట్ క్యాంటీన్కి అయితే వెళ్ళిపోయి ఇంట్లో ఏవేవి కావాలని ఆల్రెడీ నేను ఫోన్ చేసి కనుక్కున్నాను. ఇంకా ఆ సామాన్ అయితే పంపించాను అనమాట, తీసుకున్నాను దొరికినవన్నీ.
క్యాంటీన్కి వెళ్ళి రాగానే ఇంకా ఏమేం పనులు చేయాలనేవి రాసి పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కడు కూడా మిస్ చేసుకోకూడదు అనేసి. ఒక్కొక్కసారి ఏంటంటే అనుకున్న పనులు మర్చిపోతుంటాం కదా, అవి రాసి పెట్టుకున్నామంటే తర్వాత మనం చెక్ చేసుకోవచ్చు, ఇవి అయిపోయాయి ఇవి అయిపోయాయా అనేసి. అలాగే ఇంటికి నేను ఒక కేక్ కూడా రెడీ చేసి పంపిద్దాం అనుకుంటున్నాను, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ కూడా రాసుకుంటున్నాను. అట్లయితే నాకు ఈజీగా అనిపిస్తుంది అనమాట. నేను ఏదైనా ముందు రాసుకుంటాను అనమాట, నేను మర్చిపోకుండా ఉంటాను, నాకు ఈజీ కూడా ఉంటుంది, హడావిడి ఉండదు అనమాట. అవి అవి మాత్రమే తీసి బయట పెట్టుకుంటాను. ఈ పనులే నాకు ఇంకా చాలా ఉన్నాయి ఏంట్రా బాబు అనుకుంటే, ఈలోపు ఒక ఆఫీసర్ది కుర్తీ అయితే వచ్చింది. హ్యాండ్స్ జాయిన్ చేసి ఫిట్టింగ్ చేయాలి. ఇంకా ఆఫీసర్స్ది అంటే మనం ఎన్ని తిప్పలైనా పడి చేసి ఇవ్వాల్సిందే, ఇంకా నో అని చెప్పలేమన్నమాట. అంటే అంత చెప్పినా కూడా బాగోదు, వాళ్ళు మనకన్నా పెద్ద ఆఫీసర్స్ కదా. అంటే మనకే పని చెప్తున్నారంటే వాళ్ళకి మన పని నచ్చితేనే చెప్తారనమాట, లేకపోతే వాళ్ళకి అసలు లెక్క కాదు. వెళ్ళి ఎవరొకరు బోల్డ్ అంతమంది ఉంటారు వాళ్ళ కింద వాళ్ళ పనులు చేసి పెట్టడం కోసం. ఇంకా అందుకని ఫాస్ట్గా వాళ్ళ కుర్తీ అయితే కంప్లీట్ చేసేసి మళ్ళీ నా మషిన్ తీసి నేను ప్యాక్ చేసి పెట్టేసుకుంటున్నాను. నేను ఈ టేబుల్ మీద అయితే ఉంచను, ఒక్క చిన్న పని కోసం మాత్రం తీసినా కూడా కొన్ని కొన్నిసార్లు ఏం తీస్తాంలే పక్కన పెడదాం, తర్వాత ఎప్పుడైనా పెట్టుకుందాం, ఇన్ని పనులు ఉన్నాయని అనుకుంటాం. కానీ ఈ లోపు వచ్చి మా వాడు ఏదైనా సెట్టింగ్స్ చేంజ్ చేయడం, ఆ మిషన్కి రిపేర్లు పెట్టడం అలాంటివి చేస్తాడు. ఐదు నిమిషాలు టైం కాదు అనుకున్నానంటే మళ్ళీ ఎక్కడక్కడ తీసి చక్కగా ఇలా కవర్తో ప్యాక్ చేసి నేను పెట్టేసుకుంటాను అనమాట. ఏదైనా సరే ఏది తీసానో అది కొన్ని కొన్నిసార్లు అంటే బద్ధకం వేస్తుంది, మళ్ళీ పెడదాంలే అనేసి. ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చి వాచ్ తీసామనుకోండి, ఈ టేబుల్ మీదనో లేకపోతే ఏదైనా బాక్స్ మీదో పెట్టేస్తాము, తర్వాత పెట్టేయచ్చులే అని. ఆ టైంలో మనం మర్చిపోయినా లేకపోతే మన పిల్లలు వచ్చి దాన్ని కదిలిచ్చినా అవి వేస్ట్ అయిపోతాయి కదా, ఏదైనా పాడైపోతాయి. ఒక్క రెండు నిమి రెండు మూడు నిమిషాలు మనం టైం ఇచ్చామే అనుకోండి, మళ్ళీ తీసుకెళ్ళి దేని ప్లేస్లో దాన్ని పెడితే అవి ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటాయి అనమాట. అందుకే నా దగ్గర సామాన్ అనేవి జాగ్రత్తగా ఉంటాయి, ఏవైనా సరే పాడవు అనమాట. చాలా వరకు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ వేటికి వాటికి ఇలా కవర్ చేసేసి తీసుకెళ్ళి అవి ఏ ప్లేసుల్లో అయితే పెడతానో అక్కడ పెట్టేస్తాను. తర్వాత అయితే నేను కూర్చొని మార్నింగ్ ఫస్ట్ మీకు చెప్పాను కదా, ఆ టైంలో ఇదే నేను సెట్ చేసుకున్నాను. ఇవన్నీ డౌన్లోడ్ పెట్టుకొని పింట్రెస్ట్లో కొన్ని, గూగుల్లో కొన్ని డౌన్లోడ్ పెట్టుకొని మళ్ళీ క్యాన్వాలో ఎడిట్ చేసుకున్నాను. మనం ఏ ఫోర్ సైజులో ఎడిట్ చేసుకోవాలి కదా, క్యాన్వాలో అయితే నేను ఎడిట్ చేసుకున్నాను. నేను డౌన్లోడ్ పెట్టుకున్న పిక్చర్స్ అన్నీ ఇలా ఏ ఫోర్ సైజులో ఎడిట్ చేసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ కేక్ కాబట్టి ఎక్కువ చేయించాల్సిన అవసరం లేదు, అందుకని ఓన్లీ క్రికెట్ థీమే పెట్టుకుంటే మిగతాదంతా వేస్ట్ అవుతుంది కదా అనేసి మిగతావి కూడా కొన్ని యాడ్ చేశాను అనమాట. Unicorn theme half K G cake చేయాల్సి ఉన్నదనమాట నెక్స్ట్ మంత్, దానికి సంబంధించింది కూడా అలా ప్రింట్అవుట్ తీసి అయితే పెట్టుకున్నాను. ఇవైతే పక్కన ఉన్న కేక్ షాప్ అనమాట. నాకు ఇదొక అలవాటు, పక్కన ఏదన్నా కేక్ షాప్ కనిపిస్తే వెళ్ళి అక్కడ ఉన్న డిజైన్స్ కానీ కాస్ట్ కానీ చెక్ చేస్తాను. ఏ ఫ్లేవర్ ఎంతలో ఉంది, ఎగ్లెస్ అయితే ఎంత, ఎగ్ అయితే ఎంత, ఎంత కాస్ట్ పడుతుంది, ఇవన్నీ చూసుకొని నేను ఒక కాస్ట్ అనేది సెట్ చేసుకుంటాను కదా, దానికి ఇది ఎలా ఉంది అనేది చూసుకుంటాను అనమాట.
నేను ఇందాక ప్రింట్అవుట్ తీయించాను కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకో చోట ప్రింట్అవుట్ తీస్తున్నాను. ఎందుకంటే ఇందాక ప్రింట్అవుట్ తీసిన అతనైతే చీట్ చేశారు. ఎవరైనా సరే మనం తీసుకున్న డబ్బులకి దానికి తగ్గట్టు వర్క్ చేయాలి. నాకు మాత్రం నిజంగా చెప్తున్నాను, నాకైతే అసలు మనసు ఒప్పుకోదు. నేను తీసుకున్న అమౌంట్కి దానికి తగ్గట్టుగా వర్క్ చేయకపోతే నా మనసు అయితే అస్సలు ఒప్పుకోదు. అతను ప్రింటర్ పాడైపోయింది. నా నేను ఇచ్చిన దాని మీద అంత లైన్స్ లైన్స్ వచ్చాయి అనమాట. నేను చెప్పాను ఏంటంటే లైన్స్ లైన్స్ వచ్చాయని. నేను మళ్ళీ తీయించడానికి కూడా రెడీగా ఉన్నాను. ఆయన నిజంగా ఆయన ప్రింట్అవుట్ పాడైందని అంటే, అదే ప్రింటర్ పాడైందంటే నేను మళ్ళీ తీయించడానికి కూడా రెడీగా ఉన్నాను. అలా కాకుండా మీరు ఇచ్చిన పిక్చరే అలా ఉంది అనేసి అన్నాడు అనమాట. నేను లాస్ట్ టైము బార్బీ థీమ్ది తీయించాను ఇతని దగ్గర, అప్పుడు క్లియర్గా తీశారు కదా. ఇప్పుడు అలా ఎలా పిక్చర్ ఆల్రెడీ మీకు చూపించాను కదా ఫోన్లో, అది నీట్గా ఉంది కదా, మీరు నీట్గా తీయలేదంటే ఆయన ఆన్సర్ ఏమి ఇవ్వకుండా ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. నాకు అది కరెక్ట్ అనిపించలేదు. నేను నెక్స్ట్ డే దాన్ని కేక్ మీద కూడా నేను పెట్టలేను అనమాట. అందుకని ఆల్రెడీ ఇక్కడ వేరే పని మీద వచ్చాము. అక్కడికి వెళ్ళి నేను మళ్ళీ ప్రింట్అవుట్ తీస్తే, అంటే glossy print తీస్తాం కదా మనం, తీస్తే చక్కగా చూడండి నీట్గా వచ్చింది. ఆయన దగ్గర అయితే ట్వంటీ రూపీసే, అతను నా దగ్గర ఫార్టీ తీసుకుంటున్నాడు ఎవ్రీ టైం, ఈయన దగ్గర అయితే ట్వంటీ రూపీసే. చూసారు కదా, అందుకే ప్రతి చోట కాస్ట్ అనేది కనుక్కోండి. అంటే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అయితే పెట్టండి, కానీ ఫార్టీ కూడా పెట్టొద్దని అర్థం అనమాట. కనుక్కొని మీరు తీసుకోండి. మీ దగ్గర ఉన్న మీ ఏరియాస్లో కాస్ట్ని బట్టి ఒకటి రెండు షాపులు కనుక్కున్నాక తీసుకోండి. ఈ లోపు అయితే మా వారికి ఇంకో కాల్ వచ్చింది. ఎవరిదైతే నేను ఆఫ్టర్నూన్ కుర్తీ ఫిట్టింగ్ చేశాను కదా, ఆ మ్యామ్ది బర్త్డే అంట. సార్ మర్చిపోయారు, అంటే ఆఫీసర్ మర్చిపోయారు. ఆయనకి ఈవినింగ్కి అదే మేము బయటకు వచ్చామో ఆ టైంకి ఆయన మామూలు గుర్తొచ్చి మా వారికి ఫోన్ చేశారనమాట. లక్కీగా మేము బయటే ఉన్నాం కాబట్టి సరిపోయింది. ఒకవేళ క్వార్టర్స్లో ఉన్న ఆఫీసర్ ఫోన్ చేస్తే పోయి తీసుకురావాల్సిందిలేండి. కాకపోతే మ్యామ్ బర్త్డే మర్చిపోయారు, కేక్ తీసుకెళ్ళడం మర్చిపోయారు కాబట్టి ఇంకా మ్యామ్ కోపంగా ఉండి ఉంటారు. అందుకని ఆయన గుర్తొచ్చి మా వారికి ఫోన్ చేసి కేక్ తీసుకొచ్చి ఆయనకంటే మ్యామ్కి తెలియకుండా ఆయన క్వార్టర్స్ దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తే ఆయన కిందకు వచ్చి తీసుకెళ్తామన్నారు. అక్కడ మియోమోర్ ఉంటే సార్ మియోమోర్ నుంచి తీసుకురమ్మన్నారు. ఇంక సార్కి ఆ ఫోటో పిక్స్ సెండ్ చేశాక సార్ ఒక పిక్చర్ సెలెక్ట్ చేసుకుంటూ ఆ కేక్ తీసుకొని ప్యాక్ చేయించుకున్నాం. పక్కనే స్వీట్ షాప్ ఉంది, అక్కడి నుంచి కూడా కొన్ని స్వీట్స్ తీసుకురమ్మన్నారు. ఇంకా అవి కూడా తీసుకుంటే నాకు ఎక్కడ చిన్న చిన్నవి రసమలై కనిపించాయి అనమాట. వాటిని అంగూర్ రసమలై అంటారు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రసమలై కేక్ చేద్దాము అనేసి, దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి చిన్న కప్ అయితే తీసుకున్నాను. టేస్ట్ బాగుంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా రసమలై కేక్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ నుంచి తెప్ప తెప్పించవచ్చు అన్నట్లుగా నేను చిన్నది తీసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. దారిలో కేక్ అయితే వాళ్ళకి ఇచ్చేసి ఇంక ఇంటికి వచ్చాము. చూసారు కదా, ఇవి నేను ఫస్ట్ అతను తీసిన ప్రింట్. చూడండి పైన ఎలా లైన్స్ లైన్స్గా ఉంది. ఆల్రెడీ మన పిక్చర్లో ఉండుంటే పక్కన ఉన్న తీసిన దాంట్లో కూడా ఇలా ఉండుండేది కాదు కదా. నేను ఇంకోటి మిస్టేక్ ఏం చేశానంటే, ఇది సెకండ్ టైమే నేను తీయించడం కాబట్టి, మామూలుగా అయితే మీరు వన్ అండ్ హాఫ్ కేజీ అలా అయితే ఏ ఫోర్ సైజ్ తీయించండి. లేకపోతే హాఫ్ కేజీ కేక్ కోసం అంటే అంటే ఏ ఫోర్ సైజులోనే రెండు థీమ్స్ సెట్ చేయించండి. ఇప్పుడు క్రికెట్ థీము, యూనికార్న్ థీము కలిపి రెండు ఒక దాంట్లోనే సెట్ చేయిస్తే మీరు హాఫ్ కేజీ కేక్ అయితే సరిపోతుంది. అది మీరు ట్రై చేసే కొద్దీ మీకు అర్థమవుతుందిలేండి ఎప్పుడైనా ప్రింట్అవుట్ తీయించాలి అంటే ఎలా తీయించాలి అనేది. లాస్ట్ టైం తీసిందేమో పెద్దగా అయిపోయింది, ఇది మరి కొంచెం చిన్నగా అయిపోయింది అనమాట. నాకు అప్పుడు అర్థమైంది హాఫ్ కేజీ కేక్ అయితేనేమో ఒక థీమ్ అనేది రెండు థీమ్స్ సెలెక్ట్ చేసుకొని ఒక దాంట్లో ప్రింట్అవుట్ తీయించాలి అనేసి. వన్ కేజీ కేక్ అయితే ఏ ఫోర్ షీట్ తీయిస్తే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ట్వంటీ థర్టీ రూపీస్ కంటే మీరు ఎక్కువ అయితే కాస్ట్ పెట్టద్దు.
లేదు మీకు ఒకే థీమ్ కావాలనుకుంటే హాఫ్ కేజీ కేక్ కోసం ఆ ఏ ఫోర్ షీట్లోనే మీరు ఇలా హార్ట్స్ కానీ బటర్ఫ్లైస్ కానీ చూసుకొని మీరు దాంట్లో ఫిక్స్ చేసుకొని మీరు తీయించుకోండి. ఎందుకంటే హార్ట్స్ కానీ బటర్ఫ్లైస్ కానీ మనకు చాలా యూజ్ అవుతాయి. స్టార్స్ కానీ ఇలాగ నేను పెట్టాను కదా, కింద లైన్లో హార్ట్స్ పెట్టాను కదా, అలాగా మీరు కూడా సెట్ చేసుకొని ఆ థీము దా ఇలాగ కిందకి మనకి బటర్ఫ్లైస్ కానీ హార్ట్స్ కానీ అలా సెట్ చేసుకొని తీసుకొని మీరైతే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. తర్వాత అయితే నేను ఇంటికి పంపించడానికి కూడా ఒక కేక్ అయితే చేస్తున్నాను. దాని రెసిపీ అయితే ఫుల్ వీడియో నేను నెక్స్ట్ పెడతానమాట. ఇంకా మా వారు లగేజ్ సర్దుకునేటప్పుడు నాకు ఇక్కడ ఏవైతే ఎక్స్ట్రాగా ఉన్నాయో అవి కూడా ఇంటికి పంపించేస్తున్నాను. ఇది లాస్ట్ టైం అయితే తమ్ముడు పెళ్ళప్పుడు లాస్ట్ ఆగస్టులో అక్క నా కోసం తీసుకొచ్చింది అనమాట. రామ్ పరివార్ చాలా బాగుంటుంది, చూస్తే అసలు గోల్డ్ లుక్కే ఉంటుంది. ఆ రోజు నేను మ్యారేజ్ అప్పుడు వేసుకున్నాక ఇంక తర్వాత అలా బాక్స్లోనే ఉండిపోయింది. ఇక్కడ పెద్దగా ఏమీ ఉండవు కాబట్టి నేను ఇక్కడ ఏమీ పెట్టుకోను కూడా. అవేవో ఇంటికి పంపిస్తే ఇంటి దగ్గర అయితే బోల్డన్ని ఫంక్షన్స్ ఉంటాయి, ఏదో ఒక అకేషన్స్ ఉంటాయి, అక్క వాళ్ళని యూస్ చేసుకుంటారు, ఇక్కడ బాక్స్లోనే ఉంది కదా అనేసి ఇది కూడా నేను రిటర్న్ పంపించేద్దాం అనేసి ప్యాక్ చేశాను. ఇంకా నేను అక్క కలిస్తే మా ఇద్దరు సామాన్ అనేది కలిసిపోతూ ఉంటుంది, మేమిద్దరం కలిపి యూస్ చేస్తాం కాబట్టి. ఇంకా అక్క వాళ్ళ పాపది బ్రాస్లెట్ నా దగ్గర ఉండిపోయింది అనమాట, సిల్వర్ది ఇది. ఇంక ఇక్కడ ఉండి ఏం చేస్తుంది అన్నట్లు ఇది కూడా నేను ఇంటికి రిటర్న్ పంపించేసాను అనమాట. ఇవన్నీ ఏవైతే ఇలాగ నా దగ్గర ఎక్స్ట్రాస్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ ప్యాక్ చేసేసాను. కేక్ బేక్ అయ్యేలోపు డిన్నర్కి అయితే రెడీ చేశాను. పిల్లలైతే చక్కగా డిన్నర్ చేసి వాళ్ళు పడుకుంటున్నారు. ఇంక మా వారు నెక్స్ట్ డే వెళ్ళాలి కాబట్టి లగేజ్ కూడా సర్దుకుంటున్నారు. ఇంక ఏవేవి కావాలి అవన్నీ చూసుకొని పెట్టుకుంటున్నారు అనమాట. కొన్ని ఏమంటారు ఇన్సూరెన్స్ వర్క్ మీద అయితే వెళ్తున్నారు, అవన్నీ క్లియర్ చేసి వేయాల్సి ఉంది. ఇంకా ఏవి మర్చిపోకుండా ఇంటికి తీసుకెళ్లాల్సిన మెటీరియల్ అలాగే ఆయనకు కావాల్సినవి అవన్నీ తీసుకున్నారు. ఈలోపు కేక్ కూడా బేక్ చేశాను నేను. ఇదైతే అత్తమ్మ అమ్మకి హాఫ్ హాఫ్ పంపిద్దామని బేక్ చేశాను అనమాట. నేను చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో దీని రెసిపీ పెడతాను, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇలా డిస్టెన్స్లో ఉన్నప్పుడు తప్పకుండా పంపించండి. ఇంకా నెక్స్ట్ డే నాకు కేక్ ఆర్డర్ ఉంది కదా, మళ్ళీ నేను ఈ కట్అవుట్స్ ఇవన్నీ కట్ చేసుకోవాలంటే నాకు టైం పడుతుంది అనేసి మా వారు వాటిని కట్ చేసి పెడుతున్నారు. నువ్వు నేను ఓన్లీ క్రికెట్ థీమ్ వరకే కట్ చేయమన్నాను. అప్పటికే టైం అయితే లెవెన్ థర్టీ త్రీ అలా అవుతుంది అనమాట, లెవెన్ థర్టీ సిక్స్ అయిపోయింది, లేట్ అయిపోతుంది అనేసి అవన్నీ ఇంకా నెక్స్ట్ డే నాకు టైం సెట్ అవ్వదని ఆయనే కట్ చేసి పెడుతున్నారు అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.